పేదలకి పట్టెడు అన్నం పెట్టాలనేది ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో కిలో 2 రూపాయల బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అదే స్ఫూర్తితో మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్యలో ఉన్నప్పుడు 17లో అన్నా క్యాంటీన్లో తీసుకొని వచ్చి ఉదయం పూట బ్రేక్ఫాస్టు, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం 5-5 రూపాయలు చొప్పున రోజు 15 రూపాయలకి నాణ్యమైన భోజనం, రుచిగా శుచిగా ఉండేటువంటి భోజనాన్ని అందించడం జరిగింది. 2019 తర్వాత వచ్చినటువంటి విధ్వంసకరమైన పరిపాలనలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి తన తప్పుడు విధానాలతో పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మూసివేయడం చాలా దుర్మార్గం. అంతేకాకుండా ఖరీదైనటువంటి బిల్డింగుల్ని వాళ్ళ సచివాలయాలను వేరే ఇతరత్ర అవసరాలకు వాడుకోవటం అప్పటి వరకు కూడా పూర్తి నిరుపయోగంగా చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ పేదల కోసం వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల యొక్క మేనిఫెస్టో ప్రకారం తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనుకోవడం, ఇవి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు గుడివాడలో లాంఛనంగా ప్రారంభించారు. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో 5 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఒంగోలు నగరంలోనే 4 క్యాంటీన్లు, చీమకుర్తిలో ఒకటి ఉదయం కలెక్టర్ గారు అక్కడ విజయకుమార్ గారు శాసనసభ్యులు ప్రారంభించడం కూడా జరిగింది.
ఈరోజు 100 ప్రారంభించినప్పటికి కూడాను ఈ నెలాఖరులోపు మిగిలిన క్యాంటీన్లు కూడా గతంలో పనిచేస్తున్నటువంటి క్యాంటీన్ల మొత్తాన్ని కూడా తిరిగి పునరుద్ధరణ చేస్తారు. వీళ్ళంత త్వరగా గతంలో మంజూరు చేసి నిర్మాణ దశలో ఆగిపోయినటువంటి క్యాంటీన్లు కూడా మొత్తం 200 క్యాంటీన్లు కూడా ఈ సంవత్సరం ప్రారంభించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీని మీద అసెంబ్లీలో మేము ప్రశ్న అడిగాం. బిల్డింగ్లు కట్టాం, పేదలకి ఉచితంగా 5 రూపాయలు రోజు 15 రూపాయలకే 3 పూట్ల కడుపు నింపుతున్నాం. ఈ పథకాన్ని కొనసాగించండి, మీ నాయకుడి పేరు పెట్టుకోండి, మీకు అలవాటే కదంటే ఆనాటి మంత్రి బొత్స సత్యనారాయణ గారు లేదు మేము కొనసాగిస్తామని చెప్పి సభాసాక్షిగా చెప్పారు. ప్రజల్ని పూర్తిగా మభ్యపెట్టారు, మోసం చేశారు. దీనికి ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తే మొన్న ఒక అతను బిచ్చగాళ్ళు, పేదలను బిచ్చగాళ్ళతో పోల్చినటువంటి శాసనసభ్యులు ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళ గురించి అంతకన్నా ఎక్కువ మాట్లాడుకోవడం అవసరం. పేదల ఆకలి గ్రహించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏదైతే 4 బిల్డింగులు ఉన్నాయో ఇక్కడ అన్నా క్యాంటీన్లకి, ఈ 4కి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి యొక్క నాయకత్వంలో 25 లక్షల రూపాయలు పెట్టి ఇవన్నీ కూడా రిపేర్లు చేయించి ఈరోజు వాడుకలో తీసుకొని వచ్చాం. వీటి ఉద్దేశం పేదలకి నాణ్యమైన భోజనం. దీనిలో చాలామంది విరాళాలు కూడా ఇస్తూ ఉన్నారు. విరాళాలను కూడా ప్రభుత్వం ఆహ్వానిస్తుంది ఒక మంచి కార్యక్రమానికి. ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్గా వచ్చేటువంటి నిధులతోటే ఇది నిర్వహించాలని ఒక లక్ష్యంతో మనకి ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. పేద ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ, చాలామంది భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా జిల్లా కేంద్రానికి వివిధ రకాల పనుల మీద వచ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది భోజనాలు చేసినటువంటి పరిస్థితుల్లో అంతమందికి 5 ఏళ్ల కష్టాలు వచ్చాయి. ఇది ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అన్న క్యాంటీన్లతో పోకుండా ఇళ్ల మీద దాడుల వరకు, తప్పుడు కేసుల వరకు వచ్చినటువంటి ప్రభుత్వం మనం చూసాం. వీటన్నిటికీ చరమగీతం పాడే విధంగా మేము కూడా, మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తున్నా కానీ మేము ఫ్రీగా పోనిచ్చాం. మేము బయటికి వెళ్దామంటే హౌస్ అరెస్టులు, ఇక్కడ ఉన్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ మీకు రోజు కూడా చూసారు ఆ రోజు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఇంటికి తాళ్ళు కట్టినటువంటి పరిస్థితులు, బయటికి రాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రిగా ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఇంతటువంటి పరిపాలన చూసాం. ఈరోజు ప్రజాహితాన్ని కోరుకుంటే ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ అన్నా క్యాంటీన్ల సంఖ్య మరింత విస్తృతంగా రావాలని ప్రతి మండలంలో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. పేదవాళ్ళకి అందరికీ కూడా నాణ్యమైన భోజనాన్ని ఇవ్వడానికి ఉంది. ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కూడా కృషి చేస్తున్నాం. ఒంగోలులో ఒకేసారి 4 క్యాంటీన్లు ప్రారంభిస్తున్నందుకు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిని, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో చీమకుర్తిలో ప్రారంభిస్తున్నందుకు విజయకుమార్ గారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమం మన జిల్లాలో కూడా బాగుండాలన్నటువంటి ఆశించినటువంటి చొరవ చూపి పూర్తి చేసిన విధంగా చర్యలు తీసుకున్నటువంటి కలెక్టర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పథకానికి అవసరమైతే సూచనలు సలహాలు ఇవ్వండి. అంతేగాని భోజనానికి వచ్చేటువంటి పౌరుల మీద మీరు చిన్న చూపుగా మాట్లాడటం మీ పార్టీకి తగదని చెప్పేసి వైసీపీ ప్రభుత్వానికి నేను హెచ్చరికలు చేస్తూ మీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారాలు. ఏదైతే ప్రతి పేదవాడు కడుపు నిండా తిండి ఉండాలి అనేదే తెలుగుదేశం పార్టీ ఉద్దేశంతో 14, 19లో అన్నా క్యాంటీన్స్ ఆ రోజు ప్రారంభించాం. ఒంగోలులో మేజర్ ఎక్కడైతే లేబర్ ఎక్కువగా ఉంటారో, పేదవాళ్ళు ఎక్కువ ఉంటారో, అదేవిధంగా బయట ఊర్ల నుంచి వచ్చే ప్లేసెస్ ఎక్కువ ఉండే దగ్గర సెలెక్ట్ చేసి ఆ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. కర్నూలు రోడ్డు, అదేవిధంగా మార్కెట్, కొత్త మార్కెట్లో ఒక దగ్గర, నెక్స్ట్ కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర, కలెక్టరేట్ దగ్గర 4 చోట్ల ఆ రోజు ప్రారంభించి 14, 19లో సక్సెస్ఫుల్గా ప్రతి పేదవాడు 5 రూపాయలకి అన్నం తినే విధంగా, బయట ఊరు నుంచి వచ్చినాడు ఈరోజు 100 రూపాయలకి 120 రూపాయలకి మెస్సుల్లో వెళ్ళి తినకుండా వాళ్ళకి ఒక క్వాలిటీ ఫుడ్ ఇచ్చే విధంగా ఆ రోజు పెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఏదైతే ఈ సైకో ప్రభుత్వం వచ్చిందో కావాలని చెప్పేసి ఈ అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి అవి ఉండకూడదనే ఉద్దేశంతో అవన్నీ కూడా ఆపడం జరిగింది. అవన్నీ ఆపి సచివాలయం చేసి దీన్ని ఇక్కడ ఉండే ఫర్నిచర్ లేదు, గ్లాసులన్నీ పగలగొట్టున్నారు, అంతా కూడా గందరగోళం చేశారు ఈ 4 ప్లేసెస్లో ఆ రోజు ఉండేవి. ఈ 4 ప్లేసెస్ని మళ్ళా కూడా ఇప్పుడు 25 లక్షలు పెట్టి దీన్ని మళ్ళా రెనోవేట్ చేసి ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో అవన్నీ కూడా కరెక్ట్ చేసి ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయడం కూడా జరిగింది. ఎన్నికలు అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ 2 నెలలు కూడా మేమంతా కూడా కంటిన్యూ చేసాం. చాలామంది డోనర్స్ కూడా మన వాళ్ళు ఇవ్వటం, ఈ 4 కూడా 2 నెలల నుంచి చేస్తానే వచ్చాం. ఇప్పుడు అఫీషియల్గా గవర్నమెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో గవర్నమెంట్ తరఫున ఈరోజు జరిగే విధంగా ఈ రోజు నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి పేదవాడు దీన్ని ఉపయోగించుకోండి. బయట నుంచి కూరగాయలు అమ్ముకోవడానికి వస్తారు, అదేవిధంగా ఫ్రూట్స్ అమ్మటానికి వస్తాడు. అనేక కార్యక్రమాల మీద ఒంగోలు వచ్చినప్పుడు క్వాలిటీ ఫుడ్ 5 రూపాయలకి తిని వెళ్ళే విధంగా ఈరోజు అన్ని సౌకర్యాలతోటి 4 ప్లేసెస్లో ఈరోజు అరేంజ్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్తో సహా 3 పూటలు ఉండేటట్టుగా 15 రూపాయలకి అన్ని విధాలు కూడా తినే విధంగా ఈరోజు ఈ సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు దీన్ని ప్రారంభించడానికి వచ్చిన మన మంత్రి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మన విజయ్ గారికి, మేయర్ గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, అంతా కూడా కార్పొరేటర్లకు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులకు కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా ప్రజల కోసం చేస్తున్న పని. ఒక చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనందరికి కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోండి. ఇందాక చెప్పినట్టు దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక బర్త్డే అవ్వచ్చు, లేకపోతే ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఏదో విధంగా 10 మందికి భోజనాలు పెట్టాలనేది మనం అంతా అనుకుంటూ ఉంటాం. దాన్ని కూడా దీనికి ఒక అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చారు. దాని అకౌంట్ నెంబర్ ద్వారా డోనర్స్ ఎవరన్నా ఉన్నా కూడా స్పాన్సర్ చేయండి. ఆ రోజు స్టేట్లో ఎంత అయిద్ది అనేది కూడా ఒక అమౌంట్ ఫిక్స్ చేస్తున్నారు, జిల్లాలో ఎంత అయిద్దో కూడా చేస్తున్నారు. దాని అమౌంట్ కానీ ఫిక్స్ చేస్తే ఆ రోజు వాళ్ళ పేరు మీద పెట్టి ఆ రోజు ఉండే కార్యక్రమాలు అంతా కూడా వాళ్ళ పేరు మీద జరిపే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైనా కూడా 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు దీనికి డోనర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా పేదవాడు తినాలనే సంకల్పం కాబట్టి అందరికీ మంచి జరిగే విధంగా ప్రతి ఒక్కరూ 10 రూపాయలు సంపాదించే దాంట్లో 1 రూపాయి దానం చేస్తే మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా మన సరస్వతి కాలేజెస్ చైర్మన్ రమణారెడ్డి గారు కూడా ఇవాళ 1 లక్ష రూపాయలు ఆయన డొనేట్ చేస్తున్నారు. అది కలెక్టర్ గారి చేతుల మీదుగా అది అకౌంట్కి మున్సిపల్ మీరు తీసుకోండి.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.